Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేను నేనైతే ఏపీలో ఉన్న ప్రజలందరూ ఎవరైతే పెన్షన్స్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళందరికైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీలో అయితే ఎలక్షన్స్ వస్తున్న విషయం తెలిసిందే కదా అండి. సో ఈ ఎలక్షన్స్లో భాగంగా మనకైతే టీడీపీ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇన్ కేస్ కానీ టీడీపీ అయితే మనకి అధికారంలోకి వస్తే బీసీ క్యాస్ట్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే యాభై ఏళ్ళకే పెన్షన్స్ అయితే ఇస్తామనేసి చెప్పడం జరిగింది. అది కూడా ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళ బీసీ వాళ్ళకైతే ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే పెన్షన్ అంద అందజేస్తామని అయితే మనకి చంద్రబాబు నాయుడు గారు అయితే బీసీ సభలో చెప్పడం జరిగిందండి. సో ఇదొకింత బీసీ వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఫిఫ్టీ ఇయర్స్ దాటాకనే మనకి పెన్షన్ అయితే రావడం జరుగుతుంది ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే. అండ్ అలాగే అంతేకాకుండా ఈ బీసీ వాళ్ళకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది పర్మనెంట్గా వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్కి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని అయితే వాళ్ళకి పర్మనెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే జనరల్ కేటగిరీలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటారు కదా, నార్మల్గా ప్రజెంట్ అయితే ఇప్పుడు త్రీ థౌజండ్ రూపీస్ పెన్షన్ అయితే నడుస్తుంది. సో ఈ పెన్షన్ అయితే ఇప్పుడు వాళ్ళు ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే చేయడం అయితే జరుగుతుందని మనకి టీడీపీ వాళ్ళైతే మనకి చెప్పడం జరిగిందండి. సో నార్మల్గా జనరల్ కేటగిరీలో ఉన్న వాళ్ళకైతే మనకి ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే రావడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే మనకి వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఈ కేటగిరీ కిందికైతే వస్తారు. సో చూశారు కదా అండి. అండ్ అలాగే మనకి ఏంటంటే ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ అయిన బీసీ వాళ్ళకైతే ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తుంది. అండ్ ఇందుట్లోనే ఏంటంటే మనకి ఎవరైతే మనకి నార్మల్ కేటగిరీ కింద వస్తారో సో వాళ్ళకు కూడా త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే పెన్షన్ పెంచడం అయితే పెంచుతామని అయితే వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో ఏపీ ప్రజలకైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో let's see అండి, ఇన్ కేస్ కానీ టీడీపీ ప్రభుత్వం మనకి అధికారంలోకి వస్తే వెంటనే ఈ పనులు అయితే చేస్తామని చెప్పడం జరిగింది. అండ్ ఇంతే కాకుండా ఏంటంటే పెళ్లి కానుక ఉంది కదా, సో ఆ పెళ్లి కానుక స్కీమ్ కింద కూడా లక్ష రూపాయలు అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఇన్ కేస్ కానీ టీడీపీ అధికారంలోకి వస్తే ఇవన్నీ హామీలు అయితే వాళ్ళు సూపర్ సిక్స్ లాగా వన్ బై వన్ అయితే నెరవేరుస్తామని అయితే చెప్పడం జరుగుతుంది కదా. Let us see once elections complete అయిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చూసిన తర్వాత ఇవన్నీ డీటెయిల్స్ వాళ్ళు అఫీషియల్గా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఆఫ్టర్ that అయితే వీటి గురించి ఎలాంటి డీటెయిల్స్ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ నాకైతే తెలిస్తే డెఫినెట్గా నేనైతే వీడియోస్ అయితే చేస్తానండి. Not only A P గురించి, ఈవెన్ తెలంగాణలో వచ్చే స్కీమ్స్ గురించి కూడా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు షేర్ చేస్తాను. So this is the information about pension scheme and and pension details in A P అండి. So hope you understand. And అలాగే సో చూద్దామండి, ఇన్ కేస్ కానీ టీడీపీ అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అన్ని వాళ్ళు చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే పెన్షన్ వస్తే వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కదా, వికలాంగులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి. సో బీసీ వాళ్ళకు కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి, ఫిఫ్టీ ఇయర్స్కే పెన్షన్ తీసుకోవడం అనేది. So this is the information అండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే మ్యాక్సిమం మీకు వీడియోస్ చేసి షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఓకేనా, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ అలాగే వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Okay, thank you for watching and please do like and subscribe to my channel. Bye.